ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని పది నియోజకవర్గాల్లో గులాబీ నాయకులు సైలెంట్ అయ్యారు. ఎప్పుడు ఏ ఉపద్రవం ముంచుకొస్తుందోనని భయం గుప్పిట్లో కాలం వెల్లదీస్తున్నారు. కొందరు అప్పుడప్పుడు తిరుగుతున్నా మరికొందరైతే అసలు కనిపించడం లేదు. ఇంకొందరేమో రహస్యంగా సమావేశాలు నిర్వహించుకొని చెక్కేస్తున్నారు. అధికారం లేకున్నా ప్రజల్లో ఉండి కేడర్ను బలోపేతం చేయాల్సిన నాయకులు అస్త్రసన్యాసం చేయటంలో కారు పార్టీ శ్రేణుల్లో నిరాశ నెలకొంది.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ నాయకులు ప్రస్తుతం అస్త్రసన్యాసం చేసినట్లు కనిపిస్తుంది. ఏ నియోజకవర్గంలో చూసినా గులాబీ నాయకులు సైలెంట్ అయ్యారు. అక్కడి మాజీలు ఏమాత్రం అందుబాటులో ఉండటం లేదని పార్టీ శ్రేణులే చర్చించుకుంటున్నారు. ఓటమి తర్వాత ఒక్క నాయకుడు కూడా కేడర్కు, ప్రజలకు అందుబాటులో ఉండటం లేదు. ఇది ఇలాగే కంటిన్యూ అయితే బీఆర్ఎస్ దుకాణం బంద్ చేసుకోవాల్సిందేనని అంటున్నారు. ఒకరిద్దరు మాజీలు అప్పుడప్పుడు నియోజకవర్గాలకు వస్తున్నా మమా అనిపించి కారెక్కి చెక్కేస్తున్నారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఇప్పటికీ మాజీల ప్రవర్తనలో చాలా మార్పు ఉందంటున్నారు. వైరా సభలో సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం తర్వాత రెండు పర్యాయాలు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దీంతో ఫుల్ స్పీడులో ఉన్న కారు పార్టీకి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో బ్రేక్ పడింది. దీంతో బీఆర్ఎస్ నేతలు ప్రజా తీర్పును చూసి కంగు తిన్నారు. దీంతో కాంగ్రెస్లోకి వలసలు మొదలయ్యాయి. మరోవైపు వలసలేం కొత్త కాదు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ నుంచి కారెక్కారు. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో కారు దిగి హస్తం గూటికి చేరుతున్నారు. దీంతో ఇప్పుడు కారు పార్టీ నేతల ఆశలన్నీ అడియాసలయ్యాయి. అయితే ఈ దఫా ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి నాయకులెవరూ ఎమ్మెల్యేలుగా లేకపోవడంతో వైరా సభలో సీఎం రేవంత్ రెడ్డి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్కు గుండు సున్నా అంటూ గేలి చేశారు. దీంతో కారు పార్టీ నాయకులు సైలెంట్ అయినట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ పార్టీలో ఉమ్మడి ఖమ్మం జిల్లాకు చెందిన హేమాహేమీలైన భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు ఉండటంతో బీఆర్ఎస్ పూర్తిగా పతనావస్థకు చేరుకుంది. ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్కు ఏముందంటే గాడిద గుడ్డు మాత్రమేనన్నారు. అయినా కూడా బీఆర్ఎస్ నాయకులు అబద్ధాలు చెప్పుకుంటూ తిరుగుతున్నారని వైరా బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ శ్రేణులు తనకు అండగా ఉంటే భవిష్యత్తులో బీఆర్ఎస్ను బద్దలు కొట్టి బొందపెట్టే బాధ్యత తీసుకుంటానన్నారు. దీంతో కాంగ్రెస్ శ్రేణులు ఫుల్ జోష్లో ఉంటే బీఆర్ఎస్ నాయకులు మాత్రం సైలెంట్ అయిపోయారు. సీఎం రేవంత్ రెడ్డి పర్యటన ముగిసి రోజులు గడుస్తున్నా జిల్లాకు చెందిన బీఆర్ఎస్ నాయకులెవరూ స్పందించలేదు. రాజీవ్ సాగర్, ఇందిరాసాగర్ పేరిట కాంగ్రెస్ హయాంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రారంభించిన ప్రాజెక్టులనే రీడిజైన్ పేరుతో సీతారామగా మారిందని, కాంగ్రెస్ హయాంలో పెట్టిన ఖర్చు తప్ప బీఆర్ఎస్ చేసిందేమీ లేదని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గణాంకాలతో సహా విడమర్చి చెప్పారు. కాంగ్రెస్ గతంలో వేసిన పునాదులకు తామే అధికారంలోకి వచ్చాక తక్కువ ఖర్చుతో పూర్తి చేసుకున్నామన్నారు. గోదావరి జలాలను కృష్ణా జలాలకు పారించడమే తమ కర్తవ్యమన్నారు భట్టి విక్రమార్క.
రీడిజైన్ల పేరుతో కమిషన్ల కోసం కక్కుర్తిపడి ఉమ్మడి ఖమ్మం జిల్లాను బీఆర్ఎస్ ఎడారిగా మార్చిందని ధ్వజమెత్తారు. భట్టి విక్రమార్క లెక్కలతో సహా చెప్పిందంతా వాస్తవమేనని, అందుకే కొందరు బీఆర్ఎస్ నాయకులు భుజాలు తడుముకుంటున్నారని ఆ పార్టీలోని నేతలే చెబుతున్నారు. వచ్చే పదేళ్లు కూడా కాంగ్రెస్ హవా కొనసాగడం ఖాయంగా ఉన్నట్లు బీఆర్ఎస్ నాయకులు భావిస్తున్నట్లు తెలుస్తోంది. కాంగ్రెస్కు కౌంటర్గా జిల్లాలోని బీఆర్ఎస్ నాయకులెవరూ కూడా మాట్లాడటం లేదు. జిల్లా అధ్యక్షుడు మాత్రమే అడపాదడపా కౌంటర్ ఇస్తున్నారు. మిగతా బీఆర్ఎస్ నాయకులు మాత్రం నిస్సహాయులుగా ఉండిపోయారు. ప్రస్తుత పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీతో గోక్కోవడం కంటే దాక్కోవడమే మంచిదని ఖమ్మం జిల్లా కారు పార్టీ నేతలు భావిస్తున్నారు.